రామానాయుడు స్టూడియోకి పోలీసులు నోటీసులు. ఆంధ్రప్రదేశ్ విశాఖలోని రామానాయుడు స్టూడియోకి నోటీసులు జారీ చేసినట్లు కలెక్టర్ హరీందీరా ప్రకటించారు. రెండు వారాల సమయం ఇచ్చి వారి వివరణ తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు. గతంలో చిత్ర పరిశ్రమ స్టూడియో నిర్మాణం కోసం ముప్పై నాలుగు ఎకరాలకు పైగా భూమి కేటాయించామని, పదిహేను పాయింట్ పదిహేడు ఎకరాల హౌసింగ్ లేఅవుట్ కోసం మార్పు చేయాలని వారు ప్రతిపాదించారని తెలిపారు. ఇది నిబంధనలకు విరుద్ధమని, అందుకే నోటీసులు ఇస్తున్నామని చెప్పేసి హరీందీరా వెల్లడించారు. విశాఖలో ఉండే ఒక దాదాపుగా ఓ ముప్పై ఎకరాల చిల్లర, ముప్పై నాలుగు ఎకరాల ల్యాండ్లో పదిహేను పదిహేడు ఎకరాల హౌసింగ్ లేఅవుట్ మార్పు చేయాలని చెప్పి ప్రతిపాదించారంట. మరి ఇక దీనికి ప్రభుత్వానికి విరుద్ధంగా పోతే మాత్రం ఎవడైనా కానీ, సినిమా ఇండస్ట్రీ వాడైనా కానీ ఇంకెవడైనా సంథింగ్ ఇక వాళ్ళు నోటీసులు ఇస్తారు, దాని తర్వాత కూల్ చేస్తారు, దాన్ని వీక్ పడేస్తారు. ఇక్కడ మన తెలంగాణలో కూడా నాగా నాగార్జున ఎన్ఎన్ కన్వెన్షన్ అది ఉండే కదా, ఇక గదే పరిస్థితి అవుతుంది. ఇక బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక వాళ్ళు ఆల్రెడీ రెండు వారాల వరకు వాళ్ళు ఇచ్చిర్రు అని చెప్తే నోటీసులు ఇచ్చిర్రు. ఆ నోటీసుల్లోపు ఎవడు పట్టించుకోకున్నాడు అనుకో తీసేస్తారు ఇక దాన్ని.